మోంతా తుఫాను కారణంగా పిఠాపురం పట్టణంలో ముంపుకు గురైన ప్రాంతాలలో janasena పార్టీఇంచార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు పర్యటించారు.
ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ janasena పార్టీ అధినేత pawankalyan ఆదేశాల మేరకు ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా ఇటువంటి విపత్తును ఎదుర్కొన్నామని, పిఠాపురంలో పలు ప్రాంతాలలో రాయవరం, గొల్లప్రోలు దగ్గర గల గోరికండి వంటి ప్రాంతాలలో పర్యటించినట్లు తెలిపారు. పిఠాపురం పట్టణంలో ఎంతవరకు పంట నష్టం జరిగింది, ఏ ఏ ప్రాంతాలు నీట మునిగాయో ఆ ప్రాంతాలను పరిశీలించి వారికి అందవలసిన నష్టపరిహారాన్ని అంచనా వేసి త్వరలోనే వారికి అందచేయడం జరుగుతుందన్నారు. అనంతరం Yeleru project vice chairman Uta Ramakrishna మాట్లాడుతూ pawankalyan ఎప్పటికప్పుడు అన్ని పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారని, ఏలేరు ప్రాజెక్టు స్థితిగతులను ఎప్పటికప్పుడు అనుగుణంగా నీటిని పొత్తు కొద్దిగా విడుదల చేయడం జరిగిందని, అందువలనే జనావాసం నివసించే ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నామని, ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు. ఈ కార్యక్రమంలో Godavari eastern delta project committee chairman Moralasetti Sunil, నీటిపారుదల శాఖ ఊట రామకృష్ణ, janasena నాయకులు, వీర మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
4 రోజుల క్రితం బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మొంథా తుఫాను చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ చేసింది. దీనికి సంబంధించి మన ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి సారథ్యంలో గత వారం రోజులుగా కూడా ఈ తుఫాను హెచ్చరికలు వచ్చినప్పటి నుంచి నేపథ్యం కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తున్నారు. ముందు అంచనా ప్రకారం ఇది కాకినాడ ఉప్పాడ తీరంలో ఇది తీరాన్ని తాకొచ్చు అనుకున్నప్పుడు యంత్రాంగం మొత్తం సమాయత్తమైంది. కలెక్టర్ గారి నేతృత్వంలో అనేక శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఉప్పాడ, కోనపాపేట ఈ ఏరియాలో అన్నింటిలో కూడా శిబిరాలు ఏర్పాటు చేసి వారందరూ కూడా చేసి 3 రోజుల పాటు షెల్టర్ ఇవ్వడం కూడా జరిగింది. కాకపోతే మన అదృష్టవశాత్తు మనం కాకుండా కొంచెం పైకి వెళ్ళి తీరాన్ని తాకింది. అయినప్పటికీ కూడా ఇక్కడ పంట నష్టం, ఇతరత ఈ రకమైన ఇష్యూస్ అన్ని ఉన్నాయి. అదేవిధంగా ఏలేరు గత 4-5 రోజులుగా ఉధృతంగా ప్రవహిస్తుంది. కాకపోతే ఈ ఏలేరు ప్రాజెక్టు నిమిత్తం కూడా యంత్రాంగం చాలా ముందు నుంచి కూడా పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. వారం రోజుల క్రితమే 24 అవర్స్ మానిటరింగ్ గా చేసే విధంగా ఏఈలు, డిఈలతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉన్న లెవెల్స్ అన్ని మెయింటైన్ చేస్తూ యాజ్ it is యథాతథంగా కూడా ఆ ప్రాజెక్ట్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా నష్టాన్ని రైతాంగానికి నష్టాన్ని జరగకుండా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ 21.5 TMC నీరు ఉందని చెప్తున్నారు. కాకపోతే ఉన్న క్వశ్చన్ మెయింటైన్ చేస్తూ వచ్చిన నీటిని యథాతథంగా వదులుతున్నారు. ఇప్పటికే గత నిన్నటి కంటే ఈ రోజు ఆల్మోస్ట్ 2-3 అడుగులు నీరు తగ్గింది నా ఉద్దేశంలో. అదే కాకుండా మళ్ళీ ఇంకొక తుఫాను హెచ్చరిక కూడా ఉంది. 4వ తారీఖున మరొక వాయుగుండం ఏర్పడి ఈ రీత్యా కూడా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం ఉంది. అదే కాకుండా ఇప్పుడు వరకు జరిగిన పంట నష్టం ఎన్యూమరేషన్ జరుగుతుంది. 4000 ఎకరాల పైబడి పిఠాపురం నియోజకవర్గంలో ఈ నీటి మునిగిని కావచ్చు, పడిపోయిన చర్యలకు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి తీరం జరిగిన కూడా నమోదు జరుగుతుంది. ఉద్యానవనాలు కానీ ఏ రకమైన నష్టం ఉన్నా కూడా అన్ని కూడా కరెక్ట్గా అంచనా చేయమని మన ఉప ముఖ్యమంత్రి అయిన pawankalyan గారు ఆదేశించున్నారు. యంత్రాంగం తదనుగుణంగా చేస్తుంది. ఎవ్వరు కూడా ఆందోళన చేయాల్సిన పని లేదు. ఎవరికైతే నష్టం జరిగిందో వారందరినీ కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఆ ప్రక్రియ ఈవేళ కూడా కొనసాగుతుంది.
ఎవరు కూడా ఆందోళన చెందదు. ఎవరైతే నమోదు కాని వల్ల తప్పకుండా లోకల్ లీడర్స్ కానీ లేకపోతే మా దృష్టికి కానీ తీసుకురండి, వాటిని కూడా నమోదు చేసి రైతాంగం ఎవరో కూడా నష్టపోకుండా కూడా ఇది ఈ ప్రభుత్వం రైతాంగం పట్ల పక్షపాతం ఉన్న ప్రభుత్వం తప్పకుండా వారికి జరిగిన ఈ నష్టాన్ని నివారించడానికి అన్ని చర్యలు కూడా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా మన శాసనసభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి pawankalyan గారు ప్రత్యేక
మేరకు మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు చూడడానికి వచ్చారు. ఇప్పుడున్న పరిస్థితి ముందుగానే pawankalyan గారి ఆదేశాల మేరకు ప్రాజెక్ట్ ని ముందుగానే మన కంట్రోల్లోకి తీసుకుని ముందుగానే కొంచెం ఒక 2 టీఎంసీలు ఖాళీ చేయడం వల్ల ఈ రోజు ఎంతో పెను ప్రమాదాన్ని తప్పించుకోగలిగాం. ఇది అంతా ఈ అధికారులు అడ్మినిస్ట్రేషన్ వల్ల సాధ్యమైందని చెప్పేసి తెలియజేసుకున్నాం. ఇక్కడ రాత్రి పగల్లో అనే తేడా లేకుండా నాయకులు అందరూ అధికారులు అందరూ కూడా పనిచేసుకుని వచ్చారు. ఈ ఇంత ప్రమాదాన్ని తప్పించడానికి ముఖ్య కారణం pawankalyan గారి సూచనలు సలహాలే అని చెప్పేసి తెలియజేసుకున్నాం. ఇప్పుడు ఉన్న గట్లను ఇవన్నీ ఈ వరద తగ్గగానే ఇమీడియట్లీగా ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఇప్పుడు కలెక్టర్ గారి ఫండ్ లో కూడా కొంచెం పెట్టి ఇవన్నీ కూడా పూర్తి చేసి తగ్గగానే ఒక నెల రోజుల్లోనే చేసే విధానం చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటాం.